హాయ్ ఫ్రెండ్స్, కానాగంత చేపలు ఆక్షన్కి వచ్చినాయి హార్బర్లో. అదేనండి, కొన్ని ఏరియాస్లో కలిమిందలు అంటారు. వీటి ఆక్షను బోటు ఓనర్స్ వ్యాపారస్తుల మధ్య సంభాషణ విందాము.
ఎంతైనా పాడు.
ఇది తెలియలేదు. అట్లే అట్లే అన్న కొద్దిగా అలా అలా.
రాజేంద్ర.
ఆ బోట్లో కొంత నువ్వేనా?
బాబాయ్ బాబాయ్ లేదా పిచ్చిలే వాళ్ళు వస్తారంట కానీ 30 కేజీలు మంచి ఎర్రగొండ చూసా, అవి 30 కేజీలు పెట్టి
లేదు.
వాళ్ళు ఫోన్ వాళ్ళు లేడా అబ్బాయి?
కరమయ్య 2 బాక్సులు ప్యాకింగ్ చేసి నరసింహరావు వస్తాడు.
నీ బొమ్ముడి ఏ వచ్చానన్నవే బొమ్ముడు అంటే
బొమ్మడి అంటే ఒక్కడే ఉన్నానంటే ఎంతమంది ఉన్నారా అట్టన్నావా?
నీ బొమ్ముడు అన్నావే.
చెప్పు చెప్పు,
అడిగారా?
ఎవరు అడగలా? ఫ్రెష్ కూడా మీరు అంత లేట్ చేసేట. ఒరే విశాఖ
పాడు 120 కాంచి
నాంపార్కం చేస్తాం
నాంబారే 100 111 ఏమరా నువ్వు లేవటావు
చెబుతున్నా చూడు, పాడమని
పాడమన్నా అక్కడి నుంచి అడగలా.
ఎక్కడి నుంచి?
పాడేనా? 120 ఇచ్చేయడం కాదు, అడుగుతున్నా పాడుతున్నా.
పాడు.
ఎవరన్నా అడిగారేమని. 120, 120, 120, 20, 20, 120, 120.
రేట్ చేసి పెట్టుకోరా.
రేటు చెప్పు.
తిననా?
వాడా
175,
నీకు కావాలంటే కూల్ డ్రింక్ బాటిల్ తెప్పిమంటే తెప్పిస్తాను. ఏంటి
175, 175, 175, 75, 75, 75,
నేను ఫోటో లాగి యూట్యూబ్లో పెట్టు.
అదే పనిలో ఉన్నా. సీనాన్న ఇప్పుడు 4-5 సార్లు ఉన్నాడు.
175, 175, 175, 175.
కింద పని నాదే తప్పు భయం.
ఇక 10 రోజులు బోట్లే ఉండవు, భయపడాల్సిన పని లేదు.
రాజేంద్ర,
నువ్వు పాడు.
రాజేంద్ర, 175, 75, 75, 75.
నేను ఎప్పుడో 160 కాడే వద్దన్నా.
సీననాయ్ 175,
మంగళూరు కేరళ హెవీ ల్యాండింగ్ ఉంది, గబక్కన పడిపోయింది అనుకో ఇబ్బంది పడతామని భయం వేసి ఆగిపోయా.
175,
లేకపోతే
175, 175, 175, 175.
నందే ఆడలే పాట నేను చెప్పాలి.
అయిందే.
నువ్వు ఏం వేస్తున్నావా? నాటకం చెప్పమేస్తున్నావా?
175,
ఆలోచించుకోవద్దా?
ఆపాలు ఆపుతున్నాడు వీడు. వీడు ఏ పోవడం వెళ్తుంది చెప్పదు ఇక.
175,
ఎప్పుడు ఫోన్ చేస్తున్నాడు? కావాలి ఆపుతుంది కాకపోతే
175.
సరే మా బాబా తిట్టాడని ఇచ్చేద్దాం, నీ మూలాన్ని ఇచ్చేసాడు.
నేను చెప్తే నాకేం నేను తిడతానికి ఆడే ఫంక్షన్ ఆడ తెచ్చుకుంటానా? నువ్వు ఎందుకు ఏడంతాను?
500 వెళ్తే వచ్చాడు.
అటు సోతలు అసలు.
విన్నారు కదా, ఇవి ఆక్షన్లో కేజీ 175 రూపాయలకి వెళ్ళినాయి. కానాగంతలు ఎక్కువగా ఫంక్షన్ ఆర్డర్కి వెళ్తాయి. ఎందుకంటే ఫంక్షన్లో చేపల ఫ్రై వేయాలి అనుకుంటే కానాగంతల్ని సెలెక్ట్ చేసుకుంటారు చాలామంది. టేస్ట్ బాగుంటుంది, మనకి తక్కువ కాస్ట్లో కూడా వస్తాయి. ఇవి కేజీకి 6-7 పీసులు వస్తాయి. కండిషన్ మాత్రం సూపర్ ఉంది, అంటే ఫ్రెష్గా పడ్డాయి, ఎక్కువ టైం జరగలేదు. వేటలో పడగానే దరికొచ్చేసారు, ఆక్షన్లో పెట్టారు. మన నిజాంపట్నం హార్బర్లో ఫ్రెష్ చేపలు రీజనబుల్ రేటుకి దొరుకుతాయి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.